పవన్ కళ్యాణ్ గారి కొంపలో కుంపటి పెట్టిన బొల్లిబాబు. పవన్ కళ్యాణ్ గారు అంటే అందరికీ అభిమానం ఉంది, కానీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరూ బొల్లిబాబుని అభిమానించట్లే. డిప్యూటీ సీఎంగా ఉన్నాడు కాబట్టి, ఆ పదవి ఇచ్చాడు కాబట్టి ఏదో బొల్లిబాబుకి కొన్ని కొన్ని క్రెడిట్స్ ఇస్తున్నారు. ఇంతకీ కుంపటి పెట్టడం ఏంటి అంటే, బొల్లిబాబును నమ్మిన పవన్ కళ్యాణ్ గారు ఘోరంగా మోసపోయారు. ఫస్ట్ పాయింట్, అసలు పవన్ కళ్యాణ్ గారు రాజకీయంలోకి వచ్చి రోజుకు రెండు కోట్లు సినిమా ద్వారా వచ్చినా కూడా దాన్ని వదులుకొని రాజకీయంలోకి వచ్చాడు. ఎందుకు? పవర్ ఉంటుంది కాబట్టి. పవర్ ఉంటే ప్రజా సంక్షేమం కోసం ఎన్నైనా చేయొచ్చు అనుకున్నాడు. కానీ మధ్యలో ఈడు పిడిబాకులాగా ఉన్నాడు బొల్లిబాబు. ట్రెజరీలో ఫండ్స్ ఉన్నాయా లేదా అన్న సంగతి చంద్రబాబుకి మాత్రమే తెలుసు. ఫండ్స్ లేవని కూడా తెలుసు. కానీ ఓట్ల కోసం హామీలు ఇచ్చాడు. పవన్ కళ్యాణ్ ఇది నమ్మాడు. హామీలు ఇచ్చేస్తాం కాబట్టి మనం ప్రజల్లో ఎంచక్కా తిరుగుతూ హాయిగా జనాల ప్రాబ్లమ్స్ తెలుసుకొని ముందుకు సాగిపోవచ్చు, ప్రశాంతంగా జరుగుతుంటుంది కాబట్టి సినిమాలు కూడా చేస్తూ ఉండొచ్చు అనుకున్నాడు. కానీ ట్రెజరీలో డబ్బులు లేవు, మాకు చాలా బాధగా ఉంది, గొంతులో నొప్పిగా ఉంది, కిడ్నీలో రాళ్ళు పడ్డాయి అని బొల్లిబాబు హ్యాండ్ ఇచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు బయటికి రావాలంటే ఇబ్బంది పడుతున్నారు. బయటకు వస్తే ఏదో ఒక ప్రెస్ మీట్లో ప్రెస్ వాళ్ళు ఎవరో ఒకరు అడుగుతారు హామీల గురించి ఏంటి అని. జగన్ గవర్నమెంట్లో ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు అని కూర్చున్న బొల్లిబాబు ఇప్పుడు ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టాడు అని జనం పవన్ కళ్యాణ్ అడుగుతారు. దీనికి సమాధానం పవన్ కళ్యాణ్ దగ్గర లేదు. ఇక సినిమాల విషయానికి వస్తే సినిమాలు చేయడానికి ఛాన్సే లేదు, ఛాన్సే ఇల్లే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ఎమ్మెల్యే, ఉప ముఖ్యమంత్రి రాష్ట్రానికి, గ్రామీణాభివృద్ధి శాఖ minister, science and technology minister, ఇంకా లేనిపోని తలనొప్పులన్నీ ఉన్నాయి. ఇవన్నీ కాదనుకొని షూటింగ్ స్పాట్స్కి వెళ్ళాలంటే కనీసం యాభై వెహికల్స్ వెనకాల రావాలి. ఎప్పుడు ఇంకా సినిమాలు చేసేది? కాబట్టి హరిహర వీరమల్లు అనే సినిమాకి తీసుకున్న అడ్వాన్స్ డబ్బులు వెనక్కి ఇచ్చే పనిలో ఉన్నారు. ఓజీ గ్యాంగ్స్టర్ సినిమా కూడా తీసుకున్న డబ్బులు వెనక్కి ఇచ్చే పనిలో ఉన్నారు. దీనికంతటి కారణం ఎవరు? బొల్లిబాబు. అన్నిటికీ నేనున్నాను పవన్ జీ నీకు అని చెప్పాడు. పవన్ కళ్యాణ్ కనుక లేకపోతే బొల్లిబాబుకి ఎవరు ఓట్లు వేయరు. అందుకే కూటమి ఎన్డీఏ ఆ పేరు చెప్పేసి ఆ పేరు మూలంగా వీళ్ళంతా కుమ్మక్కయ్యి డిప్యూటీ పదవి ఆశ చూపించి పవన్ను టీడీపీకి జాయింట్ చేసేసి కుమ్మక్కయ్యి హోమ్ మినిస్టర్ ఉంది, మనకు అది ఉంది ఇది ఉంది అని చెప్పి డబ్బా కొట్టేసి మొత్తానికి పవన్ కళ్యాణ్ బయటికి రాకుండా సినిమాలు చేయలేకుండా ప్రజాసేవ కూడా చేయడానికి అడ్డుపడుతున్నది చంద్రబాబు నాయుడు మాత్రమే. Thank you.